హలో అండి, welcome to SSK kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చింత చిగురు చికెన్ అండి. చాలా బాగుంటుందండి కూర అయితేని. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు చింత చిగురు దొరికే సీజన్ కదండి, అందుకే ఫస్ట్ టైం చింత చిగురు చికెన్ వండుతున్నానండి. కూర అయితే చాలా బాగా కుదిరిందండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కూర కోసం ముందుగా చింత చిగురు సిద్ధం చేసుకోవాలండి. చింత చిగురు కోసిన వెంటనే అండి అందులో ఉన్న ముదురాకులు, చిన్న చిన్న నలకలు ఏమైనా ఉంటే అన్నీ తీసి శుభ్రం చేసుకోవాలండి. నేను అర కేజీ చికెన్కి చింత చిగురు కొలత చెప్తున్నానండి. మన చెయ్యి పట్టేంత పట్టుగుప్పుడు తీసుకోవాలండి. కరెక్ట్గా సరిపోద్దండి అర కేజీ చికెన్కి. మన చెయ్యి ఎంత అయితే పడుతుందో అంత చింత చిగురు తీసుకోవాలండి. అప్పుడైతే కూరకి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుందండి. ఈ చింతాకుని శుభ్రంగా 2 సార్లు కడిగండి. అప్పుడు రెండు చేతుల మైళ్ళు వేసి నలిపితే పౌడర్లా తయారవుతుందండి. అలా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పై గిన్నె పెట్టి 3 టేబుల్ స్పూన్ నూనె వేసి 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసి అవి కొంచెం వేగుతుండగా 4-5 పచ్చిమిర్చి, 2 రబ్బలు కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ వేసి కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ బాగా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు దగ్గరగా ఉడకనివ్వాలండి. చికెన్లోంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయే వరకు సన్నని మంట మీద బాగా ఎగరనివ్వాలండి. అలా ఎగిరిన తర్వాత నేను రుచికి సరిపడినంత కారం వేసుకున్నాను. కారం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలండి. చింతాకులు కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసుకున్నానండి. కారం వేసిన తర్వాత సరిపడిన నీళ్ళు వేసి చికెన్ని సగం వరకు ఉడకనివ్వాలండి. చికెన్ ఇలా సగం ఉడికిన తర్వాత అండి ఇదే స్టేజ్లో ముందుగా నలిపెట్టుకున్న చింత చిగురు వేసేయాలండి. నేను చింత చిగురు నలిపిన వీడియో మిస్ అయిందండి. ఇలా ఇలా నలుపుకోవాలండి చింత చిగురు. చింతాకు వేసిన తర్వాత అండి కూర మొత్తం బాగా కలుపుకునండి. ఈ గ్రేవీ అంతా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలండి. అలా ఉడకటం వల్ల చింతాకు పులుపుని ముక్కలాకునండి చాలా జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ముక్క కూడా చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి కూర అయితేని. నేను ఈ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప వేరే మసాలా అయితే ఏం వాడలేదండి. ఎందుకంటే చింతాకు వేసాం కాబట్టి మనం మసాలా ఏం వేయకూడదండి. వేస్తే ఫ్లేవర్ అనేది మిక్స్ అయిపోతుందండి.
వేడి వేడి చింతాకు చికెన్ కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక ముక్క కొంచెం గ్రేవీతోటి అన్నం మొత్తం తినచ్చండి. చాలా బాగుంటుందండి కూర అయితేని. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిందండి. వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎంతమందికి చింత చిగురు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.